ఆస్తికోసం అగ్ని, త్యాగధనుడి గూటిలో విషాద కల్లోలం. నేను చదివే ప్రతి అక్షరం కంటే నా తోబుట్టువులు తాగే ఒక గుక్క పాలే ముఖ్యం. రవి పుట్టిన రెండేళ్లకే తల్లి కన్నుమూయడం ఆ ఇంటికి తొలి విషాదం. ఆ గాయం పూర్తిగా మానకముందే సరిగ్గా సంవత్సరంలోపే తండ్రికి పక్షవాతం వచ్చి మంచం పట్టింది. ఆ రోజులు సూర్య 16కు పీడ కలలా ఉండేవి. తండ్రిని 15 కిలోమీటర్ల దూరంలోని బంధువుల ఇంట్లో ఉంచి వైద్యం చేయిస్తున్నాడు. గవర్నమెంట్ హాస్టల్లో చదువుతున్నా అతని మనసు మాత్రం ఇంట్లో ఆకలితో అల్లాడుతున్న పసిబిడ్డలు వెంకట్, రవి, లక్ష్మి, సీత పైనే ఉండేది. ఒక రాత్రి తమ్ముళ్ళు ఆకలితో ఏడుస్తున్నారని తెలిసినప్పుడు సూర్య చదువు, కలలు అన్నీ పక్కన పెట్టాడు. నేను చదివే ప్రతి అక్షరం కంటే నా తోబుట్టువులు తాగే ఒక గుక్క పాలే ముఖ్యం అనుకుని హాస్టల్ నుండి ఇంటికి వచ్చేశాడు. పగలంతా పొలంలో చెమటోడ్చి కష్టం చేస్తూ వచ్చిన డబ్బులో కొంత తండ్రి వైద్యానికి పంపుతూ మిగిలినదాంతో తోబుట్టువులను పోషిస్తున్నాడు. ఆ కష్టాల దినాల్లోనే తండ్రి కూడా కన్నుమూశాడు. సూర్యగుండె అప్పటికే ఎన్నో గాయాలతో నిండి ఉంది. ఆ చిన్న వయసులోనే తల్లిదండ్రుల మరణాన్ని, నలుగురు తోబుట్టువుల బాధ్యతను మోస్తూ సూర్య తన అన్నయ్య బాధ్యతను స్వీకరించాడు. ఆ పసిబిడ్డల నిస్సహాయ ఆకలి కేకలు అతని భవిష్యత్తును మలుపు తిప్పాయి. సూర్య చదువు పుస్తకాలను చేతితో తాకి వాటిని పక్కన పెట్టే క్షణం అత్యంత బాధాకరం. ఆ పుస్తకాలు అతని కలలు, ఆశలు. వాటిని చూసినప్పుడల్లా అతని కళ్లల్లో నిస్సత్తువ నిండిన కన్నీరు తిరిగేది. ఇప్పుడతని చేతిలో అక్షరాలు చెక్కిన కలం లేదు, కేవలం కష్టానికి చిహ్నంగా నిలిచే కొడవలి, పార మాత్రమే ఉన్నాయి. 16 ఏళ్ల పిల్లవాడికి బడికి వెళ్లాల్సిన వయసులో బతుకుబండిలాగే బాధ్యత పడింది. అయినా సూర్య వెనకడుగు వెయ్యలేదు. అతని చిన్న ప్రపంచం ఆకలి తెలియని తన నలుగురు తోబుట్టువుల చుట్టూనే కేంద్రీకృతమయింది. మట్టిలో పనిచేస్తూ ఎండకు చెమటతో కళ్ళు మండేవి. కాని ఆ చెమట చుక్కలు అతని త్యాగానికి, ప్రేమకు చిహ్నం. ఒక అన్నయ్యగా తన నలుగురు తమ్ముళ్ళు, చెల్లెళ్ల సుఖం కోసం తన చదువు అనే ఆశకు తానే సమాధి కట్టడం. ఆ దృశ్యం చూసిన ప్రతి గుండె కరిగి సూర్య ధైర్యానికి సెల్యూట్ చేసేది. సూర్య నిస్సత్తువగా పడుతున్న కష్టం చూసి అతని మేనత్త కదిలివచ్చింది. ఆమె రాక ఆ అనాథ కుటుంబానికి దేవుడి ఆశీర్వాదంలాంటిది. ఆమె ప్రేమ, ఆప్యాయత ఆ చిన్నారి ప్రాణులకు తల్లిలేదనే లోటును కొంతవరకు మరిచిపోయేలా చేసింది. పొలంకూలి పనులకు వెళ్లే సూర్య సంపాదనను జాగ్రత్తగా దాచి ఇంట్లో పిల్లలను అల్లారుముద్దుగా చూసుకునే బాధ్యతను ఆమె తీసుకుంది. తెల్లవారుజామునే పొలం పనులకు వెళ్లే సూర్య అలసటను మరిచిపోయేలా మేనత్త ఇంటిని చక్కదిద్దేది. సూర్య కష్టపడుతున్న తండ్రి స్థానాన్ని పోషిస్తే మేనత్త ఇంటిని ఆదరించే తల్లి స్థానంలో నిలిచింది. తోబుట్టువుల పెంపకం సూర్యకు కేవలం బాధ్యత కాదు, అది తన తల్లిదండ్రులకు తాను అందిస్తున్న కన్నీటితో కూడిన నివాళి.
ఈ తాత్కాలిక భరోసా ఆ చిన్న గుడిసెకు ఒక ఆశ్రయంలాగా, ఒక యజ్ఞవేదికలాగా మారి ప్రేమను పంచుతోంది. పొలం కూలి పనులకు వెళుతున్న సూర్యని చూసినప్పుడు ఊరిలో ప్రతి ఒక్కరూ జాలిపడి సానుభూతి చూపేవారు. కాని సూర్యముఖంలో దైన్య ఉండేది కాదు. కేవలం ఆత్మవిశ్వాసం మాత్రమే కనిపించేది. సాయంత్రం వేళ కూలిడబ్బులు చేతికి రాగానే అతను తన అలసటను పక్కన పెట్టేవాడు. అతని తొలి ఆలోచన ఎప్పుడూ తన తోబుట్టువులదే. తమ్ముళ్లకు కొత్త చొక్కాలు, చెల్లెళ్లకు రంగురంగుల రిబ్బన్లు లేదా చిన్న మిఠాయి పొట్లము కొనుక్కునేవాడు. ఇంటికి వచ్చి ఆ చిన్న కానుకలను ఆ నలుగురికి అందించినప్పుడు వారి ముఖాల్లో వెలిగే నిష్కల్మషమైన నవ్వు సూర్య కళ్లకు ప్రపంచంలోకెల్లా గొప్ప సంపద. ఆ నవ్వే అతని కష్టాన్ని, అలసటను క్షణంలో మాయంచేసే ఒక అమూల్యమైన శక్తి. ఆ చిన్నారుల నవ్వే సూర్య జీవితపు చీకట్లో వెలిగే దీపం. సూర్య జీవితంలో కొంత వెలుగునిచ్చి అండగా ఉన్న మేనత్త అకస్మాత్తుగా అనారోగ్యంతో మరణించింది. మేనత్త మరణం ఆ ఇంటికి వచ్చిన రెండవ పెద్ద సుడిగుండం. సూర్య ప్రపంచం మళ్లీ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇప్పుడు ఆ నాలుగు చిన్న ప్రాణులు ఎవరి అండా లేకుండా నిస్సహాయంగా సూర్య ఒక్కడిపైనే ఆధారపడ్డాయి. మేనత్త చిటిమంటల్లో కాలుతున్నప్పుడు సూర్య గుండె పగిలిపోయింది. కాని పక్కనే ఏడుస్తున్న పసిబిడ్డలను చూసి అతను తన కన్నీళ్లను బలవంతంగా లోపల దాచుకున్నాడు. నేనే మీకు అన్నీ అని ఆ చిటిమంటల సాక్షిగా దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఇకపై తాను మరింత బలవంతుడిగా మారాలి. తండ్రిగా, తల్లిగా, అన్నగా అన్నీ తానే నిలబడాలి అని నిర్ణయించుకున్నాడు. ఈ భారం ఒక్కడిదే, ఈ యుద్ధం ఒక్కడిదే. మేనత్త మరణించిన తరువాత ఆ ఇంటికి ఒక ఆడమనిషి ఆదరణ కరువయ్యింది. పసిబిడ్డలకు పాలుపట్టే చేతులు, కథలు చెప్పే అమ్మమ్మ నీడ కావాలి. సూర్య ఒంటరితనం, తోబుట్టువుల నిస్సత్తువా చూసి పెద్దనాన్న పెద్దకూతరు కూతురైన చంద్రికను వివాహం చేసుకోవాలని పెద్దలు నిర్ణయించారు. చంద్రికకు సూర్యపడుతున్న కష్టం తెలుసు. అయినా ఆమె ఏమాత్రం సందేహించకుండా ఆ కుటుంబాన్ని అక్కున చేర్చుకుంది. చంద్రిక రాక ఆ కష్టాల చీకటి గదిలో ఒక కొత్త ఆశ, కొత్త వెలుగు నింపింది. ఆమె సూర్య కష్టంలో భాగస్వామి అయ్యింది. ఆ నలుగురు తోబుట్టువులు వెంకట్, రవి, లక్ష్మి, సీత ను తన సొంత బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమించి అల్లారుముద్దుగా చూసుకుంది చంద్రిక. చంద్రిక ప్రేమ, ఆప్యాయత ఆ కుటుంబంలో మళ్లీ తల్లిప్రేమ లభించింది. సూర్యా చంద్రికలది నిజంగా ప్రేమ, త్యాగమనే రెండు స్తంభాలపై నిలబడిన కాపురం. మట్టిలో కలిసిపోయేలా ఇద్దరూ పక్కపక్కనే వ్యవసాయ కూలిపనులకు వెళ్లేవారు. పదునైన ఎండలో చెమటోడ్చి కష్టపడేవారు. సాయంత్రం వచ్చే కూలిడబ్బులే వారి ఆరుగురి సంసారం. వారు ఒకరినొకరు చూసుకునే చూపుల్లో, పంచుకునే కష్టంలో అపారమైన ప్రేమ ఉండేది. వారి ప్రేమ, ఆప్యాయత ఆ నలుగురి తోబుట్టువులకు తల్లిదండ్రులు లేరనే లోటును ఏమాత్రం తెలియనీయలేదు.
చంద్రిక ఆ కుటుంబానికి కేవలం వదినగా రాలేదు, ఒక రక్షకురాలిగా, ప్రేమను పంచు దైవంగా వచ్చింది. వాళ్ళిద్దరి అంకితభావం, త్యాగమే ఆ ఆరుగురి కుటుంబానికి ఒక గూటి పక్షుల్లా మారింది. కాలం గడిచి పెద్ద చెల్లెలు లక్ష్మి వివాహ వయసుకు వచ్చింది. కూలిడబ్బులు మాత్రమే ఆదాయమైనా సూర్యాచంద్రికలు తమ గౌరవాన్ని, బాధ్యతను తగ్గించుకోదలచలేదు. వారు తమ కష్టంతో పాటు కొంత అప్పు చేసి ఆమెకు ఘనంగా పెళ్లి చేశారు. ఒక తండ్రి తన కూతురికి పెళ్లి చేసినంత బాధ్యతతో సూర్య లక్ష్మిని అత్తవారింటికి పంపాడు. లక్ష్మికి పురుళ్లు పోసి ఆ కొత్త కుటుంబాన్ని స్థిరపరిచారు. అప్పుల భారం పెరిగినా చెల్లెలు సంతోషం ముందు అది లెక్కచెయ్యలేదు. ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చిన సంతృప్తి సూర్యముఖంలో స్పష్టంగా కనిపించింది. పెద్ద చెల్లెలు బాధ్యత తీరిన తరువాత చిన్న చెల్లెలు సీతవంతు వచ్చింది. సూర్యాచంద్రికలు మంచి సంబంధం చూసి సీతకు కూడా పెళ్లి చేసి వారి జీవితాన్ని చక్కదిద్దారు. ఆడపిల్లలిద్దరూ చక్కగా సంతోషంగా కాపురాలు చేసుకుంటుంటే సూర్యాచంద్రికల మహాత్యాగం ఫలించింది. వారు అప్పులు తీర్చడానికి మరింత కష్టపడ్డారు. చెల్లెళ్ళు ఇంటికి వచ్చినప్పుడు మాకు అన్నయ్యా వదిన తల్లిదండ్రుల కంటే ఎక్కువ అని వాళ్లు చెప్పే ఒక్క మాట చాలు, సూర్య చంద్రికలకు అది అత్యంత విలువైన బహుమతి. తోబుట్టువుల జీవితాలకు భరోసా ఇవ్వడం వారి జీవిత లక్ష్యం. చెల్లెళ్లు స్థిరపడిన తరువాత పెద్ద తమ్ముడు వెంకట్కు మంచి భవిష్యత్తు ఇవ్వాలని సూర్య భావించాడు. వెంకట్కు పెళ్లి జరిపించి తన స్నేహితుల సహాయంతో సిటీలో ఉన్న మేనమామ ఇంటికి పంపించి అతనికి పాల వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఈ వ్యాపారం కోసం సూర్య మరింత అప్పు చేశాడు. తన కష్టాన్ని, త్యాగాన్ని వెంకట్ భవిష్యత్తుకు పెట్టుబడిగా పెట్టాడు. వెంకట్ సిటీలో స్థిరపడి బాగా సంపాదిస్తున్నాడు చూసి సూర్య ఎంతో సంతోషించాడు. ఒక అన్నగా తన బాధ్యతను పూర్తిగా నెరవేర్చి తమ్ముణ్ణి స్థిరపరచడం సూర్య జీవితంలో ఒక ఘనమైన విజయం. చిన్న తమ్ముడు రవి బాల్యం నుంచి సూర్య కష్టాన్ని కళ్లారా చూస్తూ పెరిగాడు. సూర్య త్యాగం రవికి ఒక పాఠంలా, స్ఫూర్తిలా నిలిచింది. అతను పెరిగి పెద్దవాడై సూర్యకు అన్ని పనుల్లో బలమైన చేదోడువాడోడుగా మారాడు. వ్యవసాయ పనుల్లో, కూలి పనుల్లో, ఇంటి బాధ్యతల్లో ఇద్దరూ ఒకే మాట, ఒకే బాటగా పనిచేసేవారు. సూర్య చెమటను రవి శ్రమను పంచుకున్నాడు. సూర్య త్యాగానికి రవి అందించిన నిస్వార్థమైన సహకారం, ప్రేమ ఒక బలమైన స్తంభంలా మారింది. వారిద్దరి అన్యోన్యత ఆ చిన్న కుటుంబానికి పెద్ద ఆస్తి. కష్టాలు వచ్చినా అన్నదమ్ముల బంధం ముందు అవి చిన్నబోయేవి.
తండ్రి వారసత్వంగా వచ్చిన 250 సెంట్ల భూమి పెరిగిన కుటుంబ అవసరాలకు సరిపోదని సూర్య, రవి ఇద్దరూ గ్రహించారు. అందుకే వారిద్దరూ కలిసి పగలూ రాత్రి తేడా లేకుండా కష్టపడి కూలి పనులతో పాటు వ్యవసాయంలో మిగిలిన ప్రతి పైసానూ కూడబెట్టారు. ఆ విధంగా కష్టపడి సంపాదించి మరో 150 సెంట్ల భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమి కేవలం ఆస్తి కాదు, అది వారి చెమట చుక్కలు, రక్తం మరియు త్యాగం యొక్క నిదర్శనం. వారి నిరంతర కృషి, పట్టుదల ఆ కుటుంబాన్ని పేదరికం నుండి పైకి తీసుకువచ్చాయి. అన్నదమ్ముల ఐకమత్యంతోనే ఈ విజయం సాధ్యమైంది.
తోబుట్టువులందర్నీ స్థిరపరిచే క్రమంలో సూర్యాచంద్రికలు తమ సొంత పిల్లల గురించి ఆలోచించుకోలేదు. కాని చాలా సంవత్సరాల నిరీక్షణ తరువాత దైవం వారి త్యాగానికి బహుమతిగా వారికి లేకలేక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెకు ఉమ అని పేరు పెట్టారు. ఉమ రాకతో ఆ కష్టాల గూడులో మళ్లీ పండుగ వాతావరణం నెలకొంది. సూర్యాచంద్రికలు తమ కూతురిని చూసుకుంటూ తమ జీవితంలో ఇంతకు ముందు కోల్పోయిన ఆనందాన్ని తిరిగి పొందారు. ఉమ ఆ ఇంట్లోని చీకటిని తరిమేసిన జ్యోతిలా, సంతోషాన్ని పంచిన దేవుడిచ్చిన కానుకలా మారింది. ఉమ పుట్టిన 5 ఏళ్ల తరువాత చిన్న తమ్ముడు రవికి పెళ్లి చేశారు. రవి పెళ్లి తరువాత కూడా సూర్యాచంద్రికల బాధ్యత తీరలేదు. రవికి ముగ్గురు పిల్లలు పుట్టేవరకు వారిని తమ వద్దే ఉంచుకుని తమ సొంత పిల్లల్లా చూసుకున్నారు. పెద్దన్నయ్యగా సూర్య తన బాధ్యతను కేవలం పెళ్లితో ఆపకుండా తన తమ్ముడి కుటుంబాన్ని పూర్తిగా స్థిరపరిచే వరకు కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. ఇది కేవలం బాధ్యత కాదు, అది సూర్య ప్రేమ, పితృహృదయం యొక్క నిదర్శనం. రవి కుటుంబానికి ఆ గూడు ఎంతో భద్రతనిచ్చింది. రవి కుటుంబాన్ని స్థిరపరిచిన తరువాత సూర్యాచంద్రికలకు మరొక ఆడపిల్ల పుట్టింది. ఆమె పేరు మమత. ఇద్దరు ఆడపిల్లలతో వారి కుటుంబం సంపూర్ణమైంది. తోబుట్టువుల బాధ్యతను పూర్తిచేసి ఇప్పుడు తమ సొంత పిల్లల పెంపకంలో ఆనందాన్ని వెతుక్కున్నారు. ఉమా మమతలు ఆ ఇంట్లో అల్లారుముద్దుగా పెరిగారు. సూర్యాచంద్రికల జీవితంలోని కష్టాలన్నీ తీరిపోయి ఇద్దరు ఆడబిడ్డల ప్రేమతో, వాత్సల్యంతో వారి ఇల్లు నిండిపోయింది. వారి త్యాగభరిత జీవితానికి ఈ ఇద్దరు కూతుళ్లే నిజమైన ప్రతిఫలం. చిన్నతమ్ముడు రవి కూడా అన్నయ్య సూర్య సహాయంతో సిటీకి వెళ్ళిపోయి పాల వ్యాపారం చేసుకుంటూ స్థిరపడ్డాడు. వెంకట్ మాదిరిగానే రవి కూడా తన కుటుంబ పోషణకు సరిపడా సంపాదించుకోగలిగాడు. తోబుట్టువులందరూ వెంకట్, రవి, లక్ష్మి, సీత తమ జీవితాల్లో చక్కగా స్థిరపడటం చూసి సూర్య కళ్లల్లో ఆనందభాష్పాలు నిలిచాయి. తన జీవిత లక్ష్యం, తన తల్లిదండ్రులు అప్పగించిన బాధ్యత నెరవేరిందనే పరమసంతృప్తి అతని ముఖంలో కనిపించింది. ఇక తనకంటూ ఏమీ మిగలకపోయినా తోబుట్టువుల సంతోషమే తన సంపద అనుకున్నాడు. సూర్య ఆ క్షణాన తన కష్టం సార్థకమైందనే ఊరటతో ప్రశాంతంగా ఊపిరిపీల్చుకున్నాడు. తండ్రి ద్వారా వారసత్వంగా వచ్చిన భూమి మొదట 250 సెంట్లు ఉన్నా అప్పటి లెక్కల ప్రకారం సుమారు 200 సెంట్లు పంపిణీ సమయం వచ్చింది. సూర్య ఏమాత్రం స్వార్థం లేకుండా తన కష్టం ద్వారా సంపాదించిన భూమిని కూడా లెక్కచేయకుండా తండ్రి ద్వారా వచ్చిన ఆస్తిని వెంకట్, రవి, తాను ముగ్గురు తమ్ముళ్లు సమానంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ పంపకం ద్వారా తమ్ముళ్ల మధ్య ఏ విధమైన విభేదాలు రాకుండా న్యాయంగా పంచుకున్నాడు. సూర్య త్యాగమే వారందరికీ ఆస్తి అయింది. తన వాటా తీసుకోవడంలో కూడా పెద్దరికానికి పోకుండా సమానత్వాన్ని చూపించిన సూర్య ఔదార్యం అందర్నీ ఆశ్చర్యపరిచింది.
తోబుట్టువుల పెళ్లిళ్లు, వెంకట్, రవి వ్యాపారాల స్థిరపాటు కోసం సూర్య తీసుకున్న అప్పులు చాలా పెద్దవి. తోబుట్టువుల బాధ్యత తీరినా ఆ అప్పుల భారం అతనిపై మిగిలిపోయింది. ఆ అప్పులు తీర్చడానికి సూర్య తన వంతుగా వచ్చిన భూమిలో నుండి 50 సెంట్ల భూమిని అమ్మాడు. తన స్వార్థం కంటే తన తోబుట్టువుల కోసం చేసిన అప్పులను తీర్చి రుణవిముక్తుడిని కావడమే ముఖ్యం అనుకున్నాడు. తన త్యాగాన్ని ఆస్తికంటే గొప్పదిగా భావించి మిగిలిన ఆస్తితో తన భార్యా పిల్లల జీవితాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. ఈ నిస్వార్థ అంకితభావం సూర్య వ్యక్తిత్వాన్ని మరింత గొప్పదిగా చేసింది. సూర్యాచంద్రికలు తమ మిగిలిన ఆస్తితోనూ తమ జీవితకాలపు కష్టంతోనూ తమ ఇద్దరు ఆడపిల్లలైన ఉమా మమతలకు మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్లు చేశారు. ఆడపిల్లల పెళ్లిళ్లు అంటే తల్లిదండ్రులకు ఎంత పెద్ద బాధ్యతో వారికి తెలుసు. ఆఖరి బాధ్యతను కూడా నెరవేర్చిన తర్వాత సూర్యాచంద్రికలు మనసులో ఎంతో ప్రశాంతతను అనుభవించారు. వారిద్దరూ భారం తీరిన తల్లిదండ్రులుగా ప్రపంచంలో సాధించాల్సిందంతా సాధించామనే సంతృప్తితో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఇక వారి జీవితం విశ్రాంతి తీసుకోవడానికే అంకితమైంది. సూర్యాచంద్రికలకు వయసు మీద పడింది. వారి జీవితంలో అత్యంత కష్టమైన దశ పూర్తయింది. ఇద్దరూ కలిసి కష్టపడి కట్టుకున్న ఆ చిన్న ఇంట్లో ఒకరికొకరు తోడుగా ప్రశాంతంగా గడుపుతున్నారు. తోబుట్టువులు దూరంగా ఉన్నా వారిద్దరు కూతుళ్లే అయిన ఉమా మమతలే వారికి అన్నీ అయి చూసుకుంటున్నారు. కష్టాలగూటిలో ప్రేమతో నిండిన వృద్ధాప్యాన్ని గడుపుతున్నారు. సూర్య త్యాగం కారణంగా వారి చివరి రోజులు శాంతియుతంగా, గౌరవంగా సాగుతున్నాయి. వారిద్దరి అన్యోన్యత చూసిన ఊరి ప్రజలు వారి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని సంతోషించారు. వయసు మీద పడటంతో ఒకప్పుడు పర్వతంలా నిలబడ్డ సూర్య పక్షవాతంతో మంచం పడ్డాడు. మాట్లాడలేక, కదలలేక నిస్సత్తువుగా పడి ఉన్నాడు. ఈ కష్ట సమయంలో తాను సొంత పిల్లలకంటే ఎక్కువగా ప్రేమించి, పెంచి, స్థిరపరిచిన సోదరులు వెంకట్, రవి, చెల్లెళ్ళు లక్ష్మి, సీత ఒక్కరూ కూడా వచ్చి పలకరించడానికి, కష్టంలో అండగా నిలబడడానికి రాలేదు. ఆ నిస్సహాయ స్థితిలో సూర్యకళ్లల్లో నీళ్లు తిరిగాయి. నా త్యాగానికి ప్రతిఫలం ఈ ఒంటరితనం, ఈ నిర్లక్ష్యమేనా అని అతని హృదయం విషాదంతో నిండిపోయింది. ఆ బాధను ఎవ్వరికీ చెప్పలేక లోపల దాచుకుని మౌనంగా ఆ మంచంపై భరించాడు. తన త్యాగంపై స్వార్థం గెలిచిందనే చేదు నిజాన్ని ఒప్పుకోతప్పలేదు. తోబుట్టువుల నిర్లక్ష్యం సూర్యను కుంగదీసినా అతనికి అండగా నిలిచింది కేవలం చిన్న కూతురు మమత, ఆమె భర్త అంటే అల్లుడు మాత్రమే. పగలంతా కూలిపనులు చేసుకుని రాత్రంతా తండ్రి మంచం వద్ద ఉండి వారికి సేవ చేస్తూ, వారి అవసరాలు తీరుస్తూ ధైర్యం చెప్పారు. చిన్నారి కూతురు అల్లుడు చూపిన ఆదరణ, ప్రేమ సూర్యగుండెకు ఓదార్పునిచ్చాయి. రక్త సంబంధం కంటే అనుబంధమే గొప్పది అని సూర్య మనసులో అనుకున్నాడు. సొంత పిల్లలకంటే ఎక్కువగా చూసుకున్న తోబుట్టువులు దూరం జరిగినా కన్న కూతురు అల్లుడు నిస్వార్థంగా సేవ చేయడం సూర్యకు ఈ చివరి రోజుల్లో దక్కిన పెద్ద ఊరట.
సూర్య ఆరోగ్యం రోజురోజుకూ క్షీణించి చివరికి తన 82 ఏళ్ల ఏట తుదిశ్వాస విడిచాడు. కష్టాల కదలిని ఈదిన ఆ మహాత్యాగధనుడి జీవితం ముగిసింది. అతని అంత్యక్రియలకు కూడా తోబుట్టూలు ముక్కుబడిగా వచ్చి వెళ్లారు. చంద్రిక తన భర్త జ్ఞాపకాలతో తమ ఇద్దరూ కష్టపడి కట్టుకున్న ఆ చిన్న ఇంట్లో ఒంటరిగా ఉండిపోయింది. ప్రతి అడుగులో, ప్రతి వస్తువులో తన భర్త గుర్తు. ఆ ఇల్లు ఇప్పుడు ఆమెకు ఒక ఖాళీ జ్ఞాపకాల గూడులా మారింది. ఆమె కన్నీళ్లే ఇప్పుడు ఆ ఇంటికి తోడుగా నిశ్శబ్దంగా ఏడుస్తూ మిగిలిపోయాయి. చంద్రిక ఒంటరితనం ఆమెను కుంగదీసింది. భర్త మరణానంతరం చంద్రికను ఆ పాత ఇంట్లో ఒంటరిగా వదిలేయడానికి మమత మనసు ఏమాత్రం ఒప్పుకోలేదు. సూర్యా చంద్రికల చిన్న కూతురు మమత తన తల్లి చంద్రికను తన భర్త ఇంటికి తీసుకువెళ్లి తన వద్దే పెట్టుకుని చూసుకుంది. తల్లికి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఆమె ఒంటరితనాన్ని దూరం చేసింది. ఆ తల్లిని బిడ్డ ఆదరించడం అది ఒక నిస్వార్థమైన ప్రేమకు నిదర్శనం. అలా సూర్య మరణించిన 8 నెలలు గడిచాయి. చంద్రిక భర్తలేని లోటును బిడ్డ అండతో భర్తీ చేసుకుంది. సూర్య పెద్ద తమ్ముడు వెంకట్లో అన్నయ్య మరణానంతరం స్వార్థం, అత్యాస అన్నిలా పెరిగాయి. ఆడపిల్లలకు ఆస్తి ఇవ్వకూడదు అనే దురాలోచనతో అన్నయ్య పడిన కష్టం తమకే చెందాలని దురాశపడ్డాడు. వెంకట్, ఆడపిల్లలకు భూమి ఎందుకివ్వాలి? అన్నయ్య పేరుమీద ఉన్న భూమి మాకే కావాలి, మాకు మగపిల్లలున్నారు అని అరుస్తూ వదిన చంద్రికపై గొడవకు దిగాడు. వెంకట్ సూర్య చంద్రికలు కష్టపడి కట్టుకున్న ఇంటిలోకి వదినను రానివ్వకుండా ఆ ఇల్లు మొత్తం నాదే అంటూ గొడవచేశాడు. తన పెద్ద చెల్లెలు లక్ష్మిని ఆ ఇంటిలోకి తీసుకువచ్చి పెట్టి ప్రతిరోజూ చంద్రికపై గొడవకు పంపసాగాడు. అంతేకాకుండా చంద్రికకు సపోర్టుగా ఉన్న చిన్న కూతురు మమత అల్లుడిపై తప్పుడు కేసులు వేయిస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ముందుకు సాగుతున్నాడు. మహాత్యాగధనుడి జీవితం త్యాగంతో ముగిస్తే అతని వారసత్వం ఇప్పుడు అత్యంత నీచమైన స్వార్థం, వివాదంతో నిండి చంద్రికా మమత జీవితాన్ని కల్లోలం చేసింది.